Mega power star Ram Charan ఈ మధ్యనే ట్రిపుల్ ఆర్ సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్నారు. తాజాగా ఇప్పుడు రామ్ చరణ్ స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో ఓ సినిమా చేయబోతున్నారు. బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమా షూటింగ్ కొంతవరకు పూర్తయింది. కానీ శంకర్ ఇప్పుడు కమల్ హాసన్ హీరోగా నటిస్తున్న భారతీయుడు టూ సినిమా షూటింగ్ తో బిజీ అవగా hash tag R C fifteen shooting హోల్డ్లోకి వెళ్ళింది. ఈ నేపథ్యంలో రామ్ చరణ్ కూడా శంకర్ సినిమాని పక్కన పెట్టి తన తదుపరి సినిమా గురించి ఆలోచిస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. నిజానికి జెర్సీ ఫేమ్ డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో రామ్ చరణ్ ఒక సినిమా చేయాల్సి ఉంది. కానీ ఆ సినిమాని క్యాన్సిల్ చేశారు చెర్రీ. అయితే తాజాగా ఇప్పుడు రామ్ చరణ్ కన్నడ డైరెక్టర్ అయిన నార్తన్ దర్శకత్వంలో ఒక సినిమా చేయబోతున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. కన్నడలో శివరాజ్ కుమార్ హీరోగా మఫ్టీ అనే సినిమాతో సూపర్ హిట్ అందుకున్న నార్తన్ డైరెక్షన్లో రామ్ చరణ్ ఒక సినిమా చేస్తున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. టీ సిరీస్ వారు ఈ సినిమాని నిర్మిస్తున్నట్లు సమాచారం. కానీ ఇంకా ఈ సినిమా గురించిన అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. మరి రామ్ చరణ్ నెక్స్ట్ సినిమా ఎవరితో ఉంటుందో తెలియాలంటే వేచి చూడాల్సిందే.